సముద్రం లేదు, తీర ప్రాంతం లేదు, అయినా పోర్ట్ మాత్రం ఉంటుంది. దాన్నే డ్రై పోర్ట్ అంటారు. ఇప్పుడు ఈ డ్రై పోర్ట్ పేరు telangana వ్యాప్తంగా వినిపిస్తోంది. telangana సీఎం దావోస్ పర్యటనకు వెళ్లిన తర్వాత ఈ డ్రై పోర్టును ప్రస్తావించారు. telangana లో డ్రై పోర్టు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అలా డ్రై పోర్టు ఏర్పాటు చేసి దాన్ని ఏపీలోని మచిలీపట్నం పోర్టుకు అనుసంధానిస్తామని చెప్పారు. అసలు సముద్రం లేకుండా పోర్టు సాధ్యమా? ఈ డ్రై పోర్ట్ అంటే ఏంటి? డ్రై పోర్టు నుంచి మచిలీపట్నం పోర్టుకు ఎలా అనుసంధానిస్తారు? ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. హైదరాబాద్ను ఫోర్త్ సిటీగా, ఫ్యూచర్ సిటీగా మార్చాలనే లక్ష్యంతో ఉన్న telangana ప్రభుత్వం ఇప్పుడు మరో కొత్త ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. తీర ప్రాంతమే లేని telangana లో త్వరలో డ్రై పోర్టు ఏర్పాటు చేయబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి దావోస్లో పర్యటించినప్పుడు ఈ ప్రకటన చేశారు. telangana కు తీర ప్రాంతం లేని లోటును పూడ్చేందుకు కొత్తగా డ్రై పోర్టు నిర్మించి దగ్గరలో ఉన్న ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం పోర్టుకు ప్రత్యేకంగా రోడ్డు, రైలు మార్గాలతో దాన్ని అనుసంధానం చేస్తామన్నట్లు చెప్పారు. వాస్తవానికి డ్రైపోర్టు ప్రతిపాదన ఇప్పటిది కాదు. telangana ఆవిర్భావం నుంచి డ్రైపోర్టు నిర్మాణం గురించి చర్చ జరుగుతోంది. రాష్ట్ర విభజన తర్వాత డ్రైపోర్టు ఏర్పాటు చేయాలని telangana రాష్ట్రం కేంద్రాన్ని కోరింది. అప్పుడు యూపీఏ ప్రభుత్వం telangana లో ఉక్కు ఫ్యాక్టరీతో పాటు డ్రైపోర్టు కూడా మంజూరు చేస్తామని ప్రకటించింది. అయితే అందుకు కావలసిన స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వమే సేకరించాలని తెలిపింది. డ్రైపోర్టు ఏర్పాటుకు సుమారు ఐదు వందల నుంచి పదిహేను వందల ఎకరాల భూమి అవసరం ఉంటుంది. రెండు వేల పదిహేను సంవత్సరంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా కోదాడలో డ్రైపోర్టు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆలోచన చేసింది. అయితే డ్రైపోర్టు ఏర్పాటుకు కావలసిన భూముల రేట్లు కోదాడ ప్రాంతంలో ఆకాశాన్ని అంటుతుండటంతో ఆ ప్రయత్నాలు అప్పట్లోనే నిలిచిపోయాయి. ఆ తర్వాత డ్రైపోర్టు ఏర్పాటుకు గుండ్రాంపల్లి శివారులోని రామ్కీ యాజమాన్యానికి చెందిన భూములు అనువుగా ఉన్నట్లు అధికారులు నిర్ధారించారు. అయితే రామ్కీ సంస్థ భూములను అమ్మేయడంతో మళ్లీ డ్రైపోర్టు మూలన పడింది. ఇప్పుడు మళ్లీ డ్రైపోర్టు ప్రాజెక్టు తెరపైకొచ్చింది. సంగారెడ్డి జిల్లా తూప్రాన్ దగ్గరలోని మనోహరాబాద్ డ్రైపోర్ట్ నిర్మాణానికి అనువైన ప్రాంతంగా ప్రభుత్వం గుర్తించింది. జాతీయ రహదారికి దగ్గరగా ఉండటం వల్ల ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేశారు. ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం ఓడరేవుకు అనుసంధానిస్తారు. అందుకోసం ప్రత్యేక రహదారి, రైల్వే కనెక్షన్ ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం మచిలీపట్నం పోర్టు నిర్మాణ దశలో ఉంది. అసలు ఈ డ్రై పోర్ట్ అంటే ఏంటి అన్నది చాలా మందికి వచ్చే డౌట్. డ్రై పోర్టుని కొన్నిసార్లు ఇన్లాండ్ పోర్ట్ అని కూడా పిలుస్తారు. డ్రై పోర్ట్ అనేది ఒక అంతర్గత ఇంటర్ మోడల్ టెర్మినల్. దీన్ని నేరుగా రోడ్డు లేదా రైలు ద్వారా ఓడరేవుకు అనుసంధానిస్తారు. సముద్ర మార్గం ద్వారా ఎగుమతి దిగుమతులకు సంబంధించిన వస్తువులు ఓడరేవుకు చేరుకుని అక్కడి నుంచి రోడ్డు, రైలు మార్గాల ద్వారా నిర్దేశిత నగరాలు, ప్రదేశాలకు తరలిస్తారు. వాటికి సంబంధించిన ఎగుమతి దిగుమతి సుంకాలను కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉండే Central Excise and Customs Department చూస్తుంది. అలాంటి ప్రక్రియ డ్రై పోర్టులో కూడా ఉంటుంది. తనిఖీలు, పేపర్ వర్క్, ఇతర లాంఛనాలన్నీ ఇక్కడే పూర్తి చేస్తారు. విదేశాలకు ఎగుమతులు దిగుమతుల ద్వారా వచ్చిన సరుకులను అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన గోదాములలో నిల్వ చేస్తారు. ఆయా సరుకులు కస్టమ్స్ తనిఖీల తర్వాత రవాణాకు అనుమతులు తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఈ డ్రై పోర్టుల వల్ల సీపోర్టులపై భారం తగ్గుతుంది. మరోవైపు డ్రై పోర్టు నిర్మాణం వల్ల తెలంగాణకు ఆర్థికంగా లాభం కూడా కలుగుతుంది. కార్గో నిర్వహణ, స్టోరేజ్, ప్రాసెసింగ్ వంటివి స్థానికంగా చేసుకునే వీలు కలుగుతుంది. telangana రాష్ట్రం నుంచి ఇప్పటికే granite, polishing granite China, Japan దేశాలకు ఎగుమతవుతోంది. ఇంకా బియ్యం, మొక్కజొన్న, మిర్చి, పసుపు, పత్తి లాంటి వ్యవసాయ ఉత్పత్తులను ఇండోనేషియా, థాయిలాండ్, వియత్నాం, తూర్పు ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేసుకోవచ్చు. హైదరాబాద్లో తయారయ్యే భారీ యంత్ర పరికరాలను కూడా ఎగుమతులు చేయొచ్చు. సరుకుల ఎగుమతులు, దిగుమతులు కొనసాగించే కేంద్రానికి అనుసంధానంగా రవాణా కార్యాలయాలు, షిఫ్టుల వారీగా ఇరవై నాలుగు గంటలు పనిచేసే ఉద్యోగులు, కార్మికులు, వారి కుటుంబాలు, ఇలా అన్ని రంగాలకు సంబంధించి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఐదు వేల మందికి పైగా ఉపాధి లభిస్తుంది. ఇది కానీ సక్సెస్ అయితే భవిష్యత్తులో మరో రెండు మూడు డ్రైపోర్టులు నిర్మించే అవకాశం ఉంది. కొన్నేళ్ల నుంచి ఈ ప్రతిపాదన ఉన్న పనులు జరగలేదు. డ్రైపోర్టు నిర్మాణానికి అడుగులు ముందుకు పడితే చాలా మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.